ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి వైసీపీ మేనిఫెస్టోకి సంబంధించి 2024కి సంబంధించి ఎన్నికల ముందు భారీ వరాలు జగన్ ప్రకటిస్తారా అనేది మనం చూసినట్లయితే కనుక, సో ముందుగా ముఖ్యంగా గత 2 రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. వైసీపీ మేనిఫెస్టోకి సంబంధించి కొన్ని ముఖ్యమైన పథకాల లిస్ట్ అయితే మనకి రావడం జరిగింది. సో వాటి గురించి మనం ఈ యొక్క వీడియోలో చర్చిద్దాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడండి. అయితే ముఖ్యంగా చూసినట్లయితే కనుక రైతులకు సంబంధించి 2 లక్షల రుణమాఫీ అయితే చేయనున్నట్లు సమాచారం అయితే ఉంది. అదే విధముగా మహిళలకు డ్వాక్రా రుణమాఫీ కూడా ఆ యొక్క మేనిఫెస్టోలో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. రైతు భరోసాకు సంబంధించి ఏదైతే ప్రతి ఏటా కూడా 15,000 రూపాయలు జమ చేస్తూ ఉన్నారో ఆ యొక్క 15,000 నుంచి 25,000 పెంచుతూ నిర్ణయం. అదేవిధముగా ఆరోగ్యశ్రీకి సంబంధించి 10 లక్షల నుంచి 20 లక్షల వరకు పెంపు. అదేవిధముగా అమ్మఒడికి సంబంధించి ప్రతి ఏటా ఏదైతే 15,000 రూపాయలు జమ చేస్తూ ఉన్నారో దానిని 20,000 రూపాయలు పెంచుతూ నిర్ణయం. ఇక వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి చూసినట్లయితే కనుక ఏదైతే మనకి 18,750 రూపాయలు వేస్తూ ఉన్నారో దానిని 20,000 వరకు పెంచుతూ నిర్ణయం. ఇక పెన్షన్లకు సంబంధించి ఏదైతే వైఎస్ఆర్ పెన్షన్ కానుక 3,000 వరకు చేశారో ఆ యొక్క 3,000 నుంచి 4,000 చేస్తారన్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఇక ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఏదైతే 20 నుంచి 25,000 వరకు కూడా పెంపొందిస్తున్నట్లు సమాచారం. ఇక ఏదైతే మహిళలకు ఫ్రీ బస్ స్కీమ్ అనేది కూడా మనకి అమలు చేస్తారన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇక గ్యాస్ సిలిండర్కి సంబంధించి 400 రూపాయలకే గ్యాస్ సిలిండర్. ఇక ఇళ్లకు సంబంధించి పేదలకు ఇల్లు అనే పథకానికి సంబంధించి 15 లక్షలు ఉండేది, దాన్ని 20 లక్షల వరకు పెంచుతూ నిర్ణయం. ఇక అర్హులైన ప్రతి పేద మహిళలకు కూడా నెలకు 3,000 రూపాయలు అనే హామీ కూడా మనకి అందులో పొందుపరుస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక విద్యా కార్డుకు సంబంధించి 5 లక్షల విద్యా కార్డు అనేది కూడా అమలు చేస్తారు. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ల్యాప్టాప్స్కి సంబంధించి పంపిణీ చేస్తున్నట్టు సమాచారం అయితే ఉంది. ఇక ఇంటర్ పూర్తి చేసిన అమ్మాయిలకు ఎలక్ట్రిక్ స్కూటర్లు కూడా పంపిణీ చేస్తానట్లుగా ఆ యొక్క మేనిఫెస్టోలో ఉన్నట్లు, ఇలా పలు కీలకమైన అంశాలు వైసీపీ మేనిఫెస్టోలో ఉన్నట్లు సోషల్ మీడియాలో చక్కర్లు అయితే కొడుతున్నాయి. అయితే వీటికి సీఎం జగన్ ఆమోదం తెలుపుతారో లేదో తెలియాలంటే ఈ నెల 10వ తారీఖున సిద్ధం సభ ఫైనల్ సభలో మనకి మేనిఫెస్టో అయితే విడుదల చేయనున్నారు. సో అందులో మనకి కీలకమైన అంశాలు అయితే ఇంకా మరికొన్ని ఉన్నట్లు సమాచారం. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఫైనల్గా ఏదైతే సీఎం జగన్ ఆమోదం తెలుపుతారో వాటిని ఫైనల్ అయితే చేసి మేనిఫెస్టోని అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో ఇంకా ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్ అందరూ కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.